చూస్తున్నారుగా, ఈరోజు గురువారము, మే నెల 9. అసలు మిర్చి యార్డ్లో కాయలు అడిగేవాళ్ళు లేరండి. ఇది సెంటర్ లైన్, మెయిన్ సెంటర్ ఇక్కడ అసలు అన్ని కొట్లు లేడా పెట్టేది కాయలు, మంచి మంచి కాయలు ఈడ పెడతారు. ఇక్కడ ఎప్పుడు చూసినా ఏ పార్టీ వాళ్ళు బిజీ బిజీగా తిరగాలి. అట్లాంటిది చూడండి, ఇలా అందరూ అసలు ఖాళీ మొత్తం, ఎవరు చూసేవాళ్ళు కూడా రాలే ఈరోజు అయితే గురువారం నాడు. ఈ విధంగా మనం మిర్చి యార్డ్లోనైతే మార్కెట్ అయితే స్లో అయిపోయింది. చూడండి, అసలు క్వాలిటీ అన్ని క్వాలిటీలు ఉంటాయి. వరుస పెడితే మొత్తం క్వాలిటీలు చెప్పలేదు కావాలా. కాకపోతే ఒకటేలే, ఈరోజు చెప్తానే అవేలే ఇవి. కానీ తేజాలు, ఆరుమూరు, 26లు, ఇలా 341 ఇవన్నీ ఇవే ఎక్కువ ఉండేదిలే. బ్యాడిగీలు 5531 బ్యాడిగి, సింగన్ బ్యాడిగి ఇవన్నీ ఇవే అడిగేవాళ్ళు లేరండి. చూడండి, ఇవి వచ్చి తేజాలండి, అడుగుతున్నారు వెళ్తారు ఈ విధంగా. వీడియో మీకు నచ్చితే ఒక like and subscribe and share my dear friends. Okay, thank you for support my dear friends.